అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు నా కళాభివందనములు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని ఆశీర్వదించండి. ఏడడుగులు నడిపించేది ఒకే బాట సాగమని, ఏడడుగులు నడిపించేది ఒకే బాట సాగమని, చేయి చేయి కలిపేది చెరిసగమై బ్రతకమని, చేయి చేయి కలిపేది చెరిసగమై బ్రతకమని, కొంగులు ముడివేసేది కోర్కెల ముడి విప్పమని, కొంగులు ముడివేసేది కోర్కెల ముడి విప్పమని, పానుపుపై చేరేది పరవశించిపోవాలని, పానుపుపై చేరేది పరవశించిపోవాలని. ప్రేమంటే లోకంలో ఎవరికీ తెలియదు, ప్రేమంటే లోకంలో ఎవరికీ తెలియదు, ప్రేమగాక వేరేది నీకు నాకు తెలియదు, ప్రేమంటే లోకంలో ఎవరికీ తెలియదు, ప్రేమగాక వేరేది నీకు నాకు తెలియదు.